బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయం 16వ వచనం. నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునద్దకు ప్రవేశించదను, నేను నశించిన నశించెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ ఈ చక్కని మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ యూదులందరూ దేవుని పేరు పెట్టబడిన వారు కనబడుతూ ఉన్నారు. తర్వాత ఎస్తేరు యూదురాలే, మొర్దెకై కూడా యూదుడే. అయినను వారికి వచ్చినటువంటి ఆపద ఏంటి, వారికి వచ్చిన కష్టం ఏంటి అంటే, మొర్దెకైకు తెలియకుండా, ఎస్తేరుకు తెలియకుండా, యూదులందరికీ తెలియకుండా వారి మీదకి ఏమొచ్చిందంట? మరణ శాసనం ఒకటి సంతకం చేయబడిందంట. యూదులందరూ చనిపోవాలి, వారు మరణానికి పాత్రులు అని ఎవరు సంతకం చేశారు చెప్పండి? సంతకం చేసింది ఎవరు? రాజే సంతకం చేశాడు. రాజు సంతకం చేసినాక జరుగుతుందా లేకుంటే అది క్యాన్సిల్ అవుతుందా చెప్పండి? తప్పకుండా జరగాల్సిందే కదా. అలాగ సంతకం చేయబడిన తర్వాత ఈ సంగతి భక్తుడైనటువంటి, నీతిమంతుడైనటువంటి, యోగ్యుడైనటువంటి మొర్దెకైకి ఈ వార్త తెలిసింది. యూదులకు మరణశాసనము సంతకం చేయబడిందంట, అది హామాను వలన జరిగిందంట. ఇక కొద్ది రోజుల్లోనే యూదులందరూ కూడా చనిపోబోతూ ఉన్నారన్న వార్త వారికి తెలిసింది. అప్పుడు ఆయన వెంటనే బట్టలు తీసేసి గోనుపట్ట కట్టుకొని వీధుల్లో తిరుగుతూ ఉన్నాడంట. అప్పుడు ఎస్తేరు చూసి, ఏంటి విచిత్రం, మొర్దెకై గోనుపట్ట కట్టుకొని వీధుల్లో తిరగడం ఏంటి, ఎందుకు ఆయన అంత దుఃఖ వస్త్రాన్ని ధరించుకున్నాడు? అప్పుడు కాలంలో ఏదైనా శోధన వస్తే, కష్టం వస్తే, నింద వస్తే, అవమానం వస్తే, మరణం వస్తే వెంటనే వారు బట్టలు తీసేసి గోనెపట్ట ధరించుకునేవారంట ప్రియులారు, భక్తి కలిగిన వారందరూ కూడా. అలాగ ఈయన గోనెపట్ట ధరించేసరికి, ఇదిగో నూతన వస్త్రాలు పంపిస్తున్నాను, ధరించుకోమని చెప్పండి అని పంపించినాను. వెంటనే ఈ బట్టలు ధరించుకోవటానికి నేను అంత సిద్ధంగా లేనమ్మా, చాలా కష్టంలో చాలా దుఃఖంలో ఉన్నాను, ఈ బట్టలు ధరించే పరిస్థితుల్లో నేను లేను, పోయి అర్జెంటుగా రాణి అయినటువంటి ఎస్తేరుకి సంగతి చెప్పండి అని చెప్పాడు. వారు వెళ్ళి ఎస్తేరుకు చెప్పగానే ఏం జరిగిందంట, ఏంటి పరిస్థితి ఏంటి అని అంటే, మా యూదులందరికీ మరణశాసనం వచ్చిందని చెప్పండి, యూదులందరూ చనిపోబోతూ ఉన్నారు, ఇప్పుడు అర్జెంటుగా నువ్వు రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడకపోతే యూదులందరూ చనిపోతారు. ఒకవేళ ఇలాగ మాట్లాడడానికే దేవుడు నిన్ను రాణిని చేశాడేమో, నేను రాణినయ్యాను కదా, నాతో ఎవరికి అవసరం లేదు, నన్నెవరు పట్టించుకోరు, రాణితో మనకెందుకు వచ్చిన గొడవ అనుకుంటారు, యూదులందరూ చనిపోయినా నేను చనిపోనని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, ఇప్పుడు నువ్వు మాట్లాడాలా రాజు దగ్గరికి వెళ్ళి. అప్పటికి రాజు దగ్గరికి వెళ్ళే అవకాశం ఉందా ఎవరికైనా? ఎవరు వెళ్ళకూడదు కదా. రాజు ఏమన్నాడు? నెల వరకు ఎవరు నాతో మాట్లాడకు, ఈవెన్ నా భార్య కూడా నా దగ్గరికి రాకూడదు, నాతో మాట్లాడకూడదని ఆయన ప్రమాణం చేశాడు. ఈ మాట చెప్పగానే ఎస్తేరు అంటా ఉంది, ఇప్పటికీ నెల రోజులైంది రాజు నన్ను పిలవలేదు. ఎవరైనా నేను చెప్పకుండా నా దగ్గరకు వస్తే వారికి ఏం జరుగుద్ది అన్నాడు? చనిపోతారని చెప్పాడు. అందుకని ఆమె ఏమంటా ఉందంటే, నా నిమిత్తము మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. యూదులకు మరణ శాసనం వచ్చిందన్న సంగతి నాకు తెలియదు, ఇప్పుడు తెలిసింది కదా, నిశ్చయముగా నేను నా చెలికత్తెలు ఉపవాసం ఉంటాం, మీరు కూడా నా నిమిత్తం ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. న్యాయ వ్యతిరిక్తమైనను, రాజు దగ్గరికి వెళ్ళడం న్యాయం కాదు, ఆయన పిలిస్తేనే వెళ్ళాలి. అయినా నేను నశించినా నశించదును. రాజు పిలవకుండా లోపలికి వెళితే మరణ శాసనం ఉంది కనుక ఆమె చనిపోవాలి. అందుకని ఆమె ఏమంటా ఉందంటే, న్యాయ వ్యతిరిక్తమైన కూడా నేను రాజు దగ్గరికి వెళ్ళి యూదులైనటువంటి నా జనాంగం కోసం నేను రాజుతో మాట్లాడతాను, అయితే నేను నశించినా నశించదను, నా ప్రజల కోసం నేను చావనైనా తెస్తాను, కానీ తప్పకుండా రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడతానని ఆమె అంటా ఉన్నది. తక్షణమే జరిగినటువంటి కార్యం ఏంటి? అప్పుడు యూదులందరూ మొర్దెకయి, తర్వాత ఎస్తేరుతో పాటు ఉన్నటువంటి ఆమె చెలికత్తెలందరూ కూడా, అంటే ఆమె బృందం అంతా కూడా, ఆమె టీం అంతా కూడా ఉపవాస ప్రార్థన చేయటానికి పూనుకున్నారు. జరిగిన కార్యం ఏంటంటే, రాజు సంతకం చేసిన తర్వాత అది ఇంకేం కావాలి చెప్పండి? నెరవేర్చబడాలి కదా. ఈ సంగతులన్నీ జరిగిన తర్వాత వారు ప్రార్థన చేసిన తర్వాత ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళడం, ఆమె ఎప్పుడు కూడా నేను పిలవందే రాదే, ఏం జరిగిందని రాజుకు కూడా ఆమె మీద దయ పుట్టడం, అయ్యా రాణి అయినటువంటి ఎస్తేరు ఆవరణములో నిలబడుకొని ఉన్నది అని అక్కడ ఉన్నటువంటి పనివారు చెప్పగానే ఆయన సమాధానంగా ఉన్నానని చెప్పటానికి రాజదండమును చూపిస్తాడు. చూపించినప్పుడు ఆమె దాన్ని చూసి రాజుకు నా మీద దయ పుట్టినందుకై నమస్కారం అని రాజు ఆహ్వానించగానే లోపలికి వచ్చి, ఏంటమ్మా నీ కోరిక ఏంటంటే, ఆమె అక్కడ ప్రాబ్లం ఏం చెప్పకుండా ఎంతో జ్ఞానయుక్తంగా ఏమంటదంటే, ఏం లేదు రాజా, నేను ఒక విందు చేయబోతూ ఉన్నాను, ఆ విందుకు తప్పకుండా మీరు నా ఇంటికి రావాలి అని రాజును ఆహ్వానిస్తాను. అప్పుడు ఓహో, దానికోసమైనా, ఇంటికి రావడం కోసమైనా తప్పకుండా వస్తానని చెప్పి ఆ విందుకు రావడానికి కూడా హామానును వెంట పెట్టుకొని రాజు వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత నా జనాంగానికి ఇట్లా మరణశాసనము ఇట్లా హామాను సిద్ధపరిచాడు, కాబట్టి నా జనాంగం కోసం నేను మాట్లాడవలసి ఉన్నది. తర్వాత ఎందుకు వచ్చింది మరణశాసనం అని అంటే, నిన్ను చంపడానికి ప్లాన్ వేసినటువంటి హామాను పరిస్థితి మొర్దెకై రాజుకు చెప్పినందుకే ఈ మరణశాసనం వచ్చిందని ఆమె అన్ని క్లియర్గా చెప్పిన తర్వాత వెంటనే జరిగిన కార్యం ఏంటో చూడండి. ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. రాజు చేసిన తీర్మానమును చట్టమును నెరవేరు కాలం వచ్చినప్పుడు అదారు అను 12వ నెల 13వ దినమున యూదులను జయింపగలుగుదుమని వారి పగవారు నిశ్చయించుకున్న దినముననే యూదులు తమ పగవారి మీద అధికారము నొందినట్లు అగపడెను. యూదుల మీద పగ తీర్చుకుంటామని వీరు అనుకున్నారు. కానీ జరిగిన కార్యం ఏంటి? రివర్స్లో యూదులే ఎవరైతే పగబట్టారనుకుంటున్నారో వారి మీద, హామాను వారి బృందం మీద, వారి జనాంగం మీద, వారి ప్రజల మీద యూదులకు దేవుడు రాజును ముందు పెట్టి అధికారం ఇచ్చినట్టు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. చాలాసార్లు మనకు కూడా వస్తుంటాయి. మన తప్పేమీ ఉండదు, దోషమేమీ ఉండదు, అపరాధమేమీ ఉండదు. అది భర్త అయినా, భార్య అయినా, తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెలైనా, రక్తసంబంధికులు ఎవరైనా సరే మన తప్పు లేకపోయినా కూడా హామాను యూదుల మీద నింద మోపినట్టుగా, మరణశాసనం సృష్టించినట్లుగా మన మీద కూడా ఇలాంటి పరిస్థితులు ఎన్నో వస్తూ ఉంటాయి. ఇంటి వారిని బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి మనకు వస్తూ ఉంటాయి ప్రియులారా. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఇక్కడ చేసినటువంటి కార్యం ఏంటి? ఎస్తేరు, మొర్దెకై యూదులు 3 రోజులు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత జరిగిన కార్యం ఏంటి? యూదులకు మరణ శాసనం కొట్టివేయబడింది. మరణము పోయి గొప్ప అధికారాన్ని వారు పొందుకున్నట్టుగా అక్కడ వ్రాయబడింది.